సంతోషం, చాలా చక్కగా ఉపన్యాసాలు ఇవ్వడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావు. కానీ జనమంతా కూడా ఒక అద్భుతమైన కార్యక్రమానికి పాల్గొనాలని, అదేవిధంగా ఎంత ఆలస్యం జరిగినా మీకు అంత ఇబ్బంది, భోజనాల టైం అయింది కాబట్టి. సో ముందుగా సోదరుడు స్థానిక శాసనసభ్యుడు షాజహాన్ బాషా గారికి, అదేవిధంగా ఆయన ఇందాక చెప్పాడు, ఆయన 25 సంవత్సరాల నుంచి పరిచయం అని. అంటే కాంగ్రెస్ పార్టీలో మేము గతంలో ఒక చిన్న నాయకులుగా, కార్యకర్తలుగా పార్టీకి అంకిత భావంతో పనిచేయాలనే ఆలోచన ఉన్నప్పుడు, అప్పుడు పెద్దలు గులాం నబీ ఆజాద్ గారు ప్రత్యేకంగా మైనారిటీస్ వెల్ఫేర్ కోసం రాష్ట్రంలో ఎందుకు దృష్టి పెట్టడం లేదు, కాంగ్రెస్ పార్టీలో కూడా ఖచ్చితంగా మైనారిటీస్ని మనం ఎంకరేజ్ చేయాలి, మంచి కుటుంబాన్ని ముందుకు తీసుకోవాలనే ఆలోచనతోటి గతంలో కూడా ఆయన అప్పుడు మొట్టమొదటిసారి షాజహాన్ బాషా గారికి మాట ఇచ్చి అప్పుడు ఆ రోజున శాసనసభ్యుడిగా ఆయన్ని నిలబెట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అందరి ఆహ్వానం మేరకు మనస్ఫూర్తిగా వచ్చిన సోదరులు సత్యకుమార్ యాదవ్ గారు, మండిపల్లి రాంప్రసాద్ గారు, వీరిద్దరు మంత్రివర్గంలో కీలకమైన స్థానాల్లో నిరంతరం ప్రజల కోసం ఒక అంకిత భావంతో పనిచేయాలనే ఒక మంచి స్ఫూర్తితోటి తీసుకొచ్చిన వ్యక్తులు. ఈ మదనపల్లి మార్కెట్ యార్డ్ janasena పార్టీకి కేటాయించినప్పుడు రామదాస్ గారిని నేను ఒకటే కోరాను, మంచి కార్యకర్త, ప్రజలకు ఉపయోగపడే విధంగా ఒక మంచి నాయకత్వాన్ని మీరు చూడండి. దానికోసమే పవన్ కళ్యాణ్ గారు పార్టీ నిర్మాణం, పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ఆలోచించింది. ఆ ఆలోచన మేరకు నిజంగా నేను కూడా ఇందాక విన్నాక నాకు అనిపించింది, శివరాంని కరెక్ట్ పర్సన్ని సెలెక్ట్ చేశారు. అటువంటి నాయకత్వం మనకి అవసరం. ఒక అంకిత భావంతో ఉండడమే కాకుండా భవిష్యత్తులో మనం ఏం చేయాలి, ఎటువంటి కార్యక్రమాలు చేయాలి అనే ఒక నిబద్ధతతోటి ప్రజలకి అంకిత భావంతో ఉండాల్సిన ఒక ఆలోచన మనందరిలో రావాలి. నిజంగా మీరందరూ ఎంత అదృష్టవంతులంటే దేశాన్నే స్ఫూర్తినిచ్చిన మన జాతీయ గీతం ఇక్కడ మదనపల్లిలోనే చివరిలో పెద్దలందరూ కూడా ఎంతో అద్భుతంగా తయారు చేసిన ప్రాంతం ఇది. గర్వపడాలి మనం. దేశం మొత్తం జనగణమన ఎక్కడ చివరిగా రచించారంటే మన దగ్గర తయారు చేశారనే భావన, ఆ కల్పన ఆ రోజుల్లో పెద్దలందరూ కూడా రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఇక్కడ వచ్చి ఆయన అనారోగ్యంతో కూడా ఈ ప్రాంతంలోనే ఉండి ఈ నేల, ఈ గడ్డ ఆ విధంగా జాతీయోద్యమంలో నిలబడింది మన స్వాతంత్రం కోసం. యానీ బెసెంట్ గారు ప్రతి ఒక్కరిని ఆ రోజుల్లో థియోసాఫికల్ సొసైటీ ఏర్పాటు చేసి ఒక మార్పు తీసుకురావాలి సమాజంలో, అందరం కూడా ఆదర్శవంతంగా నిలబడాలి, కృషి చేయాలి, భవిష్యత్తు ఉపయోగపడాలనే ఆలోచనతో తీసుకొచ్చిన అభిప్రాయం.
కరెక్ట్గా 6 సంవత్సరాల క్రితం డిసెంబర్ మాసంలో 2019లో ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ రోజున టమాటా రైతులు పడుతున్న కష్టాల గురించి సోదరు రామదాస్ చౌదరి గారితో మాట్లాడితే ఇక్కడ ఉన్న వాస్తవ పరిస్థితులు వివరించారు. పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళగానే మనం వెళ్ళి కలుద్దాం రైతుల్ని, ఆ సమస్య ఏంటో మనం కూడా తెలుసుకుందాం. ఎలక్షన్ అయిన 6 నెలలకే ఓడిపోయాం. janasena పార్టీ పవన్ కళ్యాణ్ గారు కూడా 2 స్థానాల్లో పోటీ చేసి ఓడిపోయారు. అయినా కానీ రైతాంగం కోసం, మన ప్రాంతం కోసం, ఇక్కడ వారు పడుతున్న కష్టాల కోసం ఖచ్చితంగా మనం నిలబడాలని ఆ రోజు మేము ఒక రోజు ముందే వచ్చి ఆర్సీలో బస చేసాం. ఆ రోజు రాత్రి స్థానికంగా ఉన్న పోలీసులు వచ్చి మిమ్మల్ని హౌస్ అరెస్ట్ చేస్తున్నాం, ఇక్కడ నుంచి కదలలేమో అని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి చెప్తే మేమే ఆశ్చర్యపోయాం. కారణం ఏంటి? చాలా మామూలుగా సాధారణంగా వచ్చి మార్కెట్ యార్డ్లో కూర్చుని రైతులతో అసలు ఏంటి సమస్య, ఎందుకు మీకు ఈ విధంగా రేట్లు ఒకసారి ఎక్కువ ఉంటాయి, ఒకసారి పడిపోతా ఉంటాయి, మీరు పడుతున్న ఇబ్బందులు ఏంటి తెలుసుకోవాలి janasena పార్టీ నుంచి అని ఆ రోజున పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఒక ఆలోచనతో ఇక్కడికి వచ్చినప్పుడు ఇబ్బంది పెట్టిన పరిస్థితులు మీ అందరూ చూశారు. కానీ చుట్టుపక్కల ఉన్న మన జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా భారీ ఎత్తున కలిసి వస్తున్నారని, కదిలిస్తున్నారని తెలుసుకుని అప్పుడేదో లిమిటెడ్ గా 10 మందినే మేము ప్రవేశపెడతాం, వాళ్ళకి అనుమతిస్తాం మేము మార్కెట్ యార్డ్లో ఆ రోజు చాలా మందిని ఇబ్బంది పెట్టారు పోలీసులు. అంటే ఇందాక సత్యకుమార్ గారి ఆవేదన మీకు అర్థం అవ్వాలి. ఒక నాయకుడు పరిపాలించాల్సిన పద్ధతులు పక్కన పెట్టి స్వలాభం కోసం తన కోసమే ఉపయోగించుకునే విధంగా యంత్రాంగాన్ని తిప్పుకుంటే రాష్ట్రానికి, మన ప్రజలకి, మన ప్రాంతానికి ఎంత నష్టం జరుగుతుందో మీరు తెలుసుకోవాలి. రైతాంగం కూడా ఆ విధంగా నష్టపోయింది. ఒక టొమాటో రైతే కాదు, ఈరోజు క్యాబినెట్ లో గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఒక కమిటీ ఏర్పాటు చేశారు. ప్రతి వారం మీరు సమీక్షిస్తూ ఉండండి ధరల గురించి, రైతులు ఎక్కడ కూడా నష్టపోకుండా ఉండాలనే ఆలోచనతోటి ఆయన నన్ను ఒక చైర్మన్ వేసి ఆ కమిటీకి ప్రత్యేకంగా మీరు కూర్చుని ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ ఉన్నాం అన్నప్పుడు మేము ఎక్కువగా సమస్యను ఎదుర్కొనేది ఉల్లిపాయ రైతుల గురించి, టొమాటో రైతుల గురించి. ధాన్యం విషయంలో రైతులు కష్టపడి తీసుకొచ్చిన పంటని ఎంత మోసం చేసి 1674 కోట్ల రూపాయలు బకాయిలు వదిలేసి జగన్మోహన్ రెడ్డి గారు పారిపోయారో మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. కష్టపడి పండించిన రైతుకి న్యాయం చేయలేని వ్యక్తి నా ముఖ్యమంత్రి. ఆయన విరాళం ఇచ్చి రైతాంగాన్ని ఆ రోజు కాపాడటానికి ఒక ప్రయత్నం చేశాం. ఎలా మర్చిపోతామో చెప్పండి. ఇదే మార్కెట్ యార్డ్ ఆ రోజు కూర్చుని ఈ లారీల మధ్యన రైతులతో కొంతసేపు మాట్లాడుతూ ఉంటే సడన్ గా మేము ఈ పదం జాక్పాట్ అనే పదం విన్నాం. జాక్పాట్ అంటే మేము అనుకున్నాం రైతుకి ఏమైనా చక్కగా పండిస్తే ఆయనకి జాక్పాట్ వచ్చిందేమో అనుకున్నాం. ఓరి అసలు మరి విచిత్రంగా దళారులు పెట్టిన వ్యవస్థల్లో రైతు నష్టపోతున్నాడు అనే జాక్పాట్ పదం తీసుకొచ్చి వివరించినప్పుడు చాలా బాధ కలిగింది. ఒక రైతు బిడ్డగా రైతాంగం పడుతున్న కష్టాల్ని దయచేసి మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే అతను ఎదురు చూసేది కూడా ఆ పంట ద్వారా ఏదో రేపటి రోజున రియల్ ఎస్టేట్ వ్యాపారం అయిపోవాలనో లేదా ఒక పెద్ద ఫ్యాక్టరీ పెట్టాలనో కోరుకోడు రైతు. రైతు కోరుకునేది తన కుటుంబాన్ని జాగ్రత్తగా కాపాడుకుందాం, పంట నష్టం కలగకుండా బిడ్డల్ని చదివించుకుందాం, ఒక పండగ వస్తే కొత్త బట్టలు కొనుక్కుందాం కుటుంబానికి తనకి అనే భావన తప్ప అంతకన్నా ఎక్కువ ఏముందో చెప్పండి ఒక రైతు. అటువంటి రైతుకి మీరు ఇటువంటి పిచ్చి పిచ్చి ఆలోచనలతోటి మీరు లోడ్ విషయంలో ఒక ఎత్తు, జాక్పాట్ విషయంలో ఒక ఎత్తు పెడితే ఎంత నష్టపోయారో మీకు అందరికీ తెలుసు. కొత్త పాలక వర్గాన్ని నేను కోరుతున్నాను, శివరాం గారిని, ఆంజనేయులు గారిని, ఇక్కడ ఉన్న బోర్డు సభ్యులందరినీ కూడా దయచేసి మీరు పెద్ద మనసుతోటి ఆలోచించండి. మీరు తొందరపడి ఒకరిని ఇబ్బంది పెట్టొద్దు. ఇక్కడ ఉన్న ఎవరైతే వర్తకులు ఉన్నారో వాళ్ళు కూడా పిలిపించి మాట్లాడండి, సామరస్యంగా దాన్ని సెటిల్ చేయండి. ఎందుకంటే ఎవరికి నష్టం జరగకుండా అంతిమంగా రైతాంగానికి ఉపయోగపడే విధంగా మీరు వ్యవహరించాలి. దానికోసమే మదనపల్లి వ్యవసాయ మార్కెట్ యార్డ్ అనేది మీరు చాలా స్పష్టంగా వాళ్ళకి తెలపండి, అర్థమయ్యే విధంగా తీసుకెళ్ళండి. ఈ రోజున మనకి రాష్ట్రంలో 11,40,000 కోట్ల రూపాయల అప్పుల్లో ఉన్నాం మనం. ఎంత కష్టపడితే మనం కార్యక్రమం చేయగలుగుతాం ఒకసారి అర్థం చేసుకోండి. ఉచితంగా మనం దీపం పథకం కింద గ్యాస్లు ఇస్తున్నాం. ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి మీకు తెలుసు ఏ విధంగా మనం ఈ రోజున మహిళల కోసం ఉచితంగా మన ప్రయాణం తీసుకొచ్చాం. అదేవిధంగా పెన్షన్లు 2,000 రూపాయలు కాస్త 4,000 రూపాయలు పెంచి ప్రతి నెల 1వ తారీఖున 2,712 కోట్ల రూపాయలు మనం ప్రభుత్వ ఖజానా నుంచి క్యాష్ రూపంలో 1వ తారీఖు ఉదయమే మన ఇంటింటికి వెళ్ళి పంపిణీ చేస్తున్నాం. శాసనసభ్యులుగా అనేక సందర్భాల్లో మీ ఆవేదన వాళ్ళు కూడా వ్యక్తపరుస్తూ ఉంటారు. మాకు రోడ్లు కావాలి, మాకు అభివృద్ధి కావాలి, బిల్డింగ్లు కట్టుకోవాలి, అనేక కార్యక్రమాలు చేయాలని. కానీ ఎంతో అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఒకటే మాట చెప్తారు, అభివృద్ధి సంక్షేమం రెండు కలిపి మనం ప్రజల్లో తీసుకెళ్ళాలి, బ్యాలెన్స్ చేసుకోవాలి. నిధుల కొరత ఉన్నది వాస్తవం, కానీ మీరు కొత్త ఆలోచనతో రండి, ఏ విధంగా కొత్త కార్యక్రమాలు చేయొచ్చో మీరే ఆలోచించుకోవాలి. మీకు దాదాపు 18 ఎకరాలు మార్కెట్ యార్డ్లో, 3 ఎకరాలు మా సివిల్ సప్లైస్ కార్పొరేషన్ గిడ్డంగులకు ఇచ్చారని చెప్పారు. అవసరమైతే వాటిని తరలిస్తాం, ఇబ్బంది ఏం లేదు. కానీ మీరు ముందు రైతుల్ని, ఇక్కడున్న వర్తకుల్ని కూర్చోబెట్టుకుని మాట్లాడి ఇక్కడున్న సౌకర్యాన్ని పెంచే విధంగా మీరు నిర్మాణాత్మకమైన పాత్ర మీరు పోషించాలి. ఎందుకంటే పదం అనేది అలంకరణ కాదు.
పదవి అనేది ప్రజలు మనకు అందించారు, ఒక బాధ్యతతోటి మనం వ్యవహరించాలి. దానికోసం ఈ పదవి. మేము ఈ రోజున వేదిక పైన కూర్చున్నామంటే మీరు పడిన అవమానాలు, మీరు ఎదుర్కొన్న కష్టాలు, మీరు ఏ విధంగా పార్టీని నిలబెట్టారో మీరు మనస్ఫూర్తిగా దాన్ని మీరు మర్చిపోకూడదు ప్రతిరోజు కూడా. పవన్ కళ్యాణ్ గారు ఒకటే మాట చెప్తారు, పార్టీ కోసం అహర్నిశలు కృషి చేసిన సామాన్యులు అంటే మా జన సైనికులు అంటాం మేము, మా జన సైనికులు, మా వీర మహిళలు ఎంతో దూరం ప్రయాణం చేసి సొంత పెట్రోల్ వాళ్ళు 2 లీటర్లు 3 లీటర్లు నింపుకొని పార్టీ కోసం కష్టపడిన రోజు మేము మర్చిపోలేము. ఎక్కడ ఏ మీటింగ్ పెట్టినా మనస్ఫూర్తిగా ఉద్యోగాల్లో కూడా సెలవు పెట్టి వస్తారు దూర ప్రాంతాల నుంచి. మనకు యువత అటువంటి స్ఫూర్తి నింపిన మన పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరినీ కూడా మనం మనస్ఫూర్తిగా అభినందించాలి. ముఖ్యమంత్రి గారు కూడా చాలా ఆలోచించి ఖచ్చితంగా దీనిపైన మంచి నిర్ణయం తీసుకుంటారనే నమ్మకం మీలో ఉండాలి. ఎందుకంటే ఆయనకు ఉన్న అనుభవం, వాస్తవ పరిస్థితి ఆయనకు తెలుసు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఆయన మీ అందరితో కూడా పరిచయం. ఏ గ్రామంలో, ఏ మండలంలో, ఏ నియోజకవర్గంలో సమస్యలు ఉన్నాయో ఆయనకి లోతుగా అవగాహన ఉన్న వ్యక్తి. ఆ మార్పు తీసుకుంటాం, అవసరమైతే మనం ఏర్పాటు చేసుకుంటాం. జిల్లాలతో సహా మనం ఇక్కడ చేయాల్సిన అభివృద్ధిని కూడా మనం తీసుకురావాలి, పరిశ్రమలు కూడా రావాలి. బెంగళూరు ఎయిర్పోర్ట్కి మనం దగ్గరగా ఉన్నాం, కర్ణాటకకి మన బార్డర్లో ఉన్నాం. పోటీ పడి మరి ఈ ప్రాంతానికి మనం మెరుగైన అవకాశాలు కల్పించే విధంగా మనం ముందుకెళ్దాం. ఒకే ఒక విషయం నేను చివరిలో చెప్తున్నా మీ అందరికీ కూడా, మనం ఈ రోజు ఇటువంటి కార్యక్రమం చేసుకోగలిగామంటే అందరం కలిసి సమిష్టిగా కృషి చేస్తేనే. ఆ సమిష్టి కృషిని సంవత్సరంన్నర క్రితం ప్రజల్లో మన పైన ఒక నమ్మకంతో మనం గెలిపించారు. లేకపోతే ఈ విధంగా మనకి మెజార్టీ ఎప్పుడూ రాలేదు రాష్ట్రంలో. ఆ విధంగా మనల్ని గెలిపించినప్పుడు వాళ్ళు కోరేది ఏంటి? మనం జాగ్రత్తగా వ్యవహరించాలి, మనం నిజాయితీగా పనిచేయాలి, ప్రజలకి అంకిత భావంతో నిలబడాలి. చేసే ప్రతి కార్యక్రమం సంక్షేమం కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, మన ప్రజల కోసమే మనం అంకిత భావంతో పనిచేయాలి తప్ప వేరే విధంగా కాదు. నాయకులందరికీ అవకాశం రాకపోవచ్చు, వచ్చిన నాయకులు మాత్రం దయచేసి మీరు ఎవరిని కూడా విస్మరించబాకండి, ఎవరిని కూడా చిన్న చూపు చూపబాకండి. ఎందుకంటే మీకు వచ్చిన ఈ పదవి మన పార్టీ అధ్యక్షులు మిమ్మల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదించారు. ఆయన ఆలోచన మేరకు, ఆయన సిద్ధాంతాల మేరకు పార్టీని ఏ విధంగా ప్రజలు కోరుకున్నారో, తెలుగుదేశం పార్టీ కానివ్వండి, భారతీయ జనతా పార్టీ కానివ్వండి, janasena కానివ్వండి, ముగ్గురం కూడా ప్రజల కోసం అంకిత భావంతో పనిచేసే పార్టీలో మనం దాన్ని మీరు నిలబెట్టండి. తొందరపడి ఉపన్యాసాలు ఇచ్చినంత మాత్రాన సరిపోదు, అందరినీ కలుపుకోవాలి, కలిసికట్టుగా సమిష్టి నాయకత్వంలో మనం ముందుకెళ్ళాలి. స్థానికంగా మీకున్న సమస్యల గురించి తప్పకుండా మా దృష్టికి తీసుకురండి, మేము బాధ్యత తీసుకుంటాం, నిలబెడతాం.
ఆ విధంగా janasena పార్టీ ఎప్పుడు కూడా కూటమిలో శివరాం గారిని, రామదాస్ చౌదరి గారిని ప్రత్యేకంగా కోరుతున్నాను. మన డాక్టర్ హరిప్రసాద్ గారు కూడా ఇక్కడ ఉన్నారు, సుదీర్ఘ అనుభవం కలిగిన నాయకుడు, ఆయన కూడా నేను కోరుతున్నాను. ఈ ప్రాంతంలో మన కార్యకర్తలు ఎవరికి కూడా, కార్యకర్తలు అంటే కేవలం janasena కార్యకర్తలే కాదు, కూటమిలో ఉన్న మన ప్రతి కార్యకర్తకి మీరు అండగా నిలబడాలి. ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా మనం స్పందించాల్సిన మనస్తత్వం మనలో ఉండాలి. మీ సమస్యలు ఏమైనా ఉంటే తప్పకుండా మన శాసనసభ్యుడు షాజహాన్ బాషా గారికి చెప్పాలి. ఆ సమస్య పరిష్కారం కోసం ఆయన వంతాన్ని కృషి చేస్తారు. జిల్లా యంత్రాంగం ఉంది, అధికారులు ఉన్నారు, ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ఉప ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు. దాన్ని మర్చిపోబాకండి. ఒకే మాటతోటి మీరందరూ కూడా ముందడుగు వేయాలి. అభివృద్ధి చేసి చూపిద్దాం. సంక్షేమం ప్రతి పేదవారికి మనం అందిద్దాం. చేసే ప్రతి పని నిజాయితీగా స్ఫూర్తినిచ్చిన గడ్డ మదనపల్లి మన జాతీయ ఉద్యమానికి, అది మీరు మర్చిపోబాకండి. ఎంతో అద్భుతంగా త్యాగాలు చేసిన మహానుభావులు ఈ ప్రాంతానికి వచ్చి గర్వంగా చెప్పేవాళ్ళు, మేము మదనపల్లికి వెళ్ళి అక్కడ 3 మాసాలు ఉన్నాం, 4 మాసాలు ఉన్నాం, సంవత్సరం కాలం ఉన్నామని దేశవ్యాప్తంగా చెప్పేవాళ్ళు. అటువంటి మహనీయుల్ని మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ ఆ స్ఫూర్తిని మీరు నిలబెట్టే విధంగా ముందుకెళ్లాలని ప్రత్యేకంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కోసం ఎంతో మంది కృషి చేశారు. కార్యకర్తలందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులు మీ పాలక వర్గానికి, మన శివరాం గారికి, ఆంజనేయులు గారికి, ఇక్కడ ఉన్న సభ్యులందరికీ కూడా, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇచ్చిన ఈ అపాయింట్మెంట్ ద్వారా మీరందరూ ఒక బాధ్యతతోటి పనిచేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి సోదరుడు రామదాస్ చౌదరి గారికి, శివరాం గారికి, ఇక్కడ ఉన్న మా పార్టీ నాయకులందరికీ కూడా నన్ను ప్రత్యేకంగా ఆహ్వానించినందుకు సోదరుడు షాజహాన్ బాషా గారితో రేపటి రోజున మనం చేయబోయే కార్యక్రమాల గురించి తప్పకుండా నేను ఇంకో సమావేశం ఏర్పాటు చేసుకున్న తర్వాత మళ్ళీ నేను మాట్లాడతాను. వచ్చినందుకు మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.